తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో ప్రముఖ పాత్ర వహించినటువంటి అప్పుడు పార్లమెంట్ సభ్యునిగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గారికి, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా కొలువుదీరినటువంటి ప్రజాప్రభుత్వం ఏదైతే ఉందో ఏర్పడ్డ 100 రోజుల్లోపే కుల గణనతో పాటుగా ఈరోజు ఏర్పాటు చేసినటువంటి కార్పొరేషన్ల ఏర్పాటులో ప్రతి కులానికి సంబంధించినటువంటి మీరు చూసి నిన్న జరిగినటువంటి ప్రతి కార్పొరేషన్ ఏర్పాటులో ప్రముఖ పాత్ర వహించినటువంటి పొన్నం ప్రభాకర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గతంలో జరిగినటువంటి టీఆర్ఎస్ పాలనలో సమగ్ర సర్వే పేరుతో చేసి గొర్రెలు, యాదవులకు గొర్రెలు, అదేవిధంగా కొంతమంది కులాలకు వాళ్ళకు వృత్తిరీత్యా ఇచ్చారే తప్ప ఎప్పుడు కూడా కార్పొరేషన్ ఏర్పాటు చేయలేదు. ఈరోజు 100 రోజుల పాలనలోనే 6 గ్యారంటీలతో పాటు కార్పొరేషన్లు ఏర్పాటు చేసి తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆత్మగౌరవంతో పాటు ఆర్థిక సమానత్వానికి కూడా పునాది పడ్డదని సందర్భంగా మేము సంతోషంతో జిల్లా కాంగ్రెస్ బీసీసీఎల్ పక్షాన పొన్నం ప్రభాకర్ అన్న గారికి, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేము ఒకటే కోరుకున్నాం, బడుగు బలహీన వర్గాల వారికి, ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు ఆత్మగౌరవం కావాలని కోరుకున్నాం. ఆ ఆత్మగౌరవం ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో వచ్చిందని సందర్భంగా తెలియజేస్తున్నాం. కార్పొరేషన్ ఏర్పాటుకు సహకరించినటువంటి మంత్రిమండలి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.